దేవుడు ఒక 3 సూత్రాలు పెట్టినాడు. ఒకటి ఏంటంటే వెదజల్లు అభివృద్ధి పొందు, వెదజల్లు అభివృద్ధి పొందు. రెండో సూత్రం ఏంటంటే నాకు ఇచ్చి శోధించు, నీ ఆస్తిలో భాగం నీ రాబడిన ప్రతిఫలం. చాలా వరకు క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే దేవుడు ఇచ్చిన మూల సూత్రాలు మర్చిపోయి ఒక లెక్క రావాలంటే ఒక సూత్రం ఉంటుంది, సూత్రం వేస్తే లెక్క వస్తుంది, సూత్రం వేయకుండా లెక్క రావాలనేది అసంభవం. అట్నే దేవుని సముఖంలో చెప్పిన మాటలు మనం వెంబడిస్తే దేవుడే అన్నీ జరిగింపజేసి తన మహిమ కొరకు మనల్ని దీవించగలడు. కాబట్టి ఈ సాయంకాలం ఈ కుటుంబంలో ఉండి ఈ లైవ్ చూస్తున్న దేవుని బిడ్డలారా, మీకు తెలియజేయన్నది ఏమంటే దేవుని యొక్క ఆశీర్వాదం అనేది నీ చేతిలో ఉంది, మన దగ్గర ఉంటుంది. చాలామంది ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు, కానీ నా తండ్రి చిత్తం చేయువాడే చేరతా ఉంది. మరి తండ్రి చిత్తాన్ని ఎరిగి మనం నడుచుకుంటే దేవుడే తన చిత్తానుసారంగా ఆయన కార్యాలు జరిగింపజేసుకొని ఆగలడు. కాబట్టి మనం దేవుని చిత్తం ఎరిగి నడుచుకోవాలి. అప్పుడు దేవుని చిత్తం ఏంటిది? ఆయన కొన్ని మూల సూత్రాలు ఉన్నాయి. మూల సూత్రాలు: అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి దొరుకు, తట్టుడి తెరవబడు, అడుగు ప్రతి వాడికి ఇవ్వబడును. ఇది పరిశుద్ధాత్మ గురించి. మరి ఆశీర్వాదాలు ఎట్లా వస్తాయి? ఆశీర్వాదాలు అయితే విత్తనం వేసి పంట కోసుకున్నట్టే. సింపుల్గా విత్తనం వేసి పంట కోసినట్లు. విత్తనం ఎలాగైతే భూమి మీద విత్తినప్పుడు ఫలం వస్తుందో, అలాగే దేవునిలో కూడా క్రీస్తులో ఆత్మ సంబంధమైన విత్తనాలు విత్తి ఆత్మ సంబంధమైన భూ సంబంధమైన పంట మనం కోయాలి. చాలామంది ఏం చేస్తారంటే భూ సంబంధమైనది కోరుతారు, కానీ ఆత్మ సంబంధమైన కార్యానికి ఇష్టపడరు, కార్యాలు చేయడానికి ఇష్టపడరు. ఎవడు నా యందు నిలిచిండునో, ఎవని యందు నేను నిలిచిందనో వాడు బహుగా ఫలిస్తాడు. దేవుడు మనలో నిలిచి ఉండాలి, మనం ఆయనలో ఉండాలి. అంటే అర్థం ఏంటంటే ఆయన మనసు మన మనసు ఏకమైపోయి ఆయన మాట మనం వింటే మన మాట ఆయన వింటాడు. సూత్రమే కదా, లోకంలో సూత్రమే. కాబట్టి ఆయన మాట మన వినుగాక మన మాట ఆయన వింటాడు. కాబట్టి ఆయన ఏం కోరుతాడంటే మీకా గ్రంథం 5వ అధ్యాయం ఉంటుంది, ఆయన కనికరమును న్యాయమును కోరుతున్నాడు. ఇంతే కదా యెహోవా నిన్ను కోరుతున్నాడని అక్కడ రాయబడింది. కాబట్టి దేవుడు కోరింది చేసుకుంటూ వెళితే నువ్వు అడుగు వాటికంటే నువ్వు ఊహించు వాటికంటే అధికంగా చేయగల దేవుడు గొప్ప దేవుడు. కాబట్టి దేవుడు ఏం కోరుతున్నాడో అనుకోవాలి. చాలామంది ఏసయ్య నమ్మినో, ఏసయ్య నమ్మినో, ఏసయ్య నమ్మినో, గుడ్, వెరీ గుడ్. కానీ నిన్ను ఏసయ్య నమ్మిండా? మామూలుగా అంటాడు, తన సంఘాన్ని కాయడకు మనం నమ్మి అంటారు. అంటే ఒక వ్యక్తిని ప్రభువు నమ్మాలి అని అంటే ఆయన నమ్మకం తగ్గినట్టుగా ఆయన చెప్పిన పనిలో నమ్మకస్తులుగా చేసుకుంటూ వెళ్ళాలి. ఓ రోజు యేసు ప్రభు ఒకరోజు నమ్మినాడు ఒక ఆయన్ని, సౌలు అంటే ఆయన నమ్మినాడు దేవుడు.
నమ్మి తన ప్రజలైన ఇశ్రాయేల్ని యూదుల వారికి అప్పగించినాడు. ఆయన ఏం చేసినాడు? కొంతకాలం బాగానే ఉన్నాడు, కొంతకాలం కూడా అంతగా లేడు. ఆ తర్వాత అపనమ్మకస్తుడైపోయినాడు. అప్పుడే ప్రభు అంటాడు, ఇదిగో నమ్మకమైన వాడిని నేను కనుగొనినాను, నా రాజ్యానికి ఆయనకి ఇచ్చేస్తాను, నా ఇష్టానుసార మనసును కనుగొన్నానని మరి మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనం ఉంటుంది. కాబట్టి ఆయన మనసు ప్రకారం, ఆయన ఇష్ట ప్రకారం మనం నడుచుకుంటామని మనం నేర్చుకుంటే, సాధన చేస్తే దేవుడే తన చిత్తానుసారంగా సమస్తం చేయగలడు. కాబట్టి ఆయన చిత్తం ఏదో ఎరిగి అందులో నడుచుకోవాలి. ఆయన చిత్తం ఏంది, ఆయన ఆలోచన ఏంది, ఆయన తలంపులు ఏంటి అని అడిగి అందులో నడుచుకుంటే అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని ఉంది. అమ్మా పోయిరా, లైవ్ నుంచి పోయిరా.